హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం గురించి, ఆ చిత్ర షూటింగ్ గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. నందమూరి అభిమానులు ఎంతో ఆశ పెట్టుకున్నారు. నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం షూటింగ్ ప్రారంభమవుతుందని, పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని అందరూ ఎదురు చూస్తూ కూర్చున్నారు. కానీ అభిమానుల ఆశలు నిరాశలయ్యాయి. ఇటీవల నందమూరి బాలకృష్ణ ఒక ఈవెంట్లో మాట్లాడుతూ నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం షూటింగ్ ఎందుకు పెండింగ్ పడది అన్న విషయాన్ని తెలియజేస్తూ, నందమూరి మోక్షజ్ఞ ఆరోగ్యం బాగలేదని, కొన్ని రోజులు సిక్కులో ఉన్నారని, అందువల్ల చిత్రం పెండింగ్ పడదని ఆయన తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం షూటింగు క్యాన్సిల్ అయిందని, ప్రశాంత్ వర్మ డైరెక్షన్ చేయట్లేదని వార్తలు చేస్తున్నాయి. ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రశాంత్ వర్మతో చేయబోతున్న సినిమా కూడా పెండింగ్ పడ్డట్లు స్పష్టంగా తెలుస్తున్నది. నందమూరి మోక్షజ్ఞని ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో చిత్రాన్ని రూపొందించాలని నిర్ణయించుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ను కూడా రిలీజ్ చేశారు. అది ఎంత ప్రభంజనం సృష్టించిందో కూడా మనందరికీ తెలుసు. ఈ చిత్రం యొక్క టైటిల్ కూడా సింబా అనే టైటిల్ పెట్టడం కూడా జరిగింది. కొన్ని కారణాల వలన, మోక్షజ్ఞ అనారోగ్యం వలన షూటింగ్ పెండింగ్ పడటమే కాకుండా ఈ సమయంలో ప్రశాంత్ వర్మకి మరొక ఆఫర్ వచ్చింది. అది కూడా ప్రభాస్ హీరోగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో బ్రహ్మరాక్షసి అనేటువంటి టైటిల్ని పెట్టి ఆ చిత్రానికి డైరెక్షన్ చేయబోతున్నట్లు కూడా స్పష్టంగా తెలుస్తున్నది. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతున్నది. అంటే నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం పెండింగ్ పడ్డట్లే అని చెప్పాలి. కానీ నందమూరి బాలకృష్ణ తన బ్యానర్పై రామ రామకృష్ణ సినీ స్టూడియోస్ పై ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ చిత్రాన్ని షూటింగ్ తీయబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ప్రస్తుతానికి మాత్రం ప్రశాంత్ వర్మ యొక్క డైరెక్షన్ మాత్రం పెండింగ్ పెట్టినట్లు వివరంగా తెలుస్తున్నది. నందమూరి మోక్షజ్ఞ చిత్రానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఉగాది రోజున స్పష్టంగా రాబోతున్నట్లు మాత్రం తెలుస్తున్నది. అది నిజమైతే మాత్రం నందమూరి అభిమానులకు పండగ అని చెప్పేయచ్చు. ఏది ఏమైనా ప్రస్తుతం మాత్రం నందమూరి అభిమానులు మాత్రం మోక్షజ్ఞ యొక్క చిత్రం పెండింగ్ పట్టడం మాత్రం కొంత నిరాశకు గురి చేస్తున్నదని మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది.